అందరికీ హాయ్. యాక్చువల్గా నేను ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉన్నా. ఈ లుక్ చూసి ఆశ్చర్యపోకండి, ఎందుకంటే కొన్ని ఒక సిచ్యువేషన్ వల్ల తీసేయాల్సి వచ్చింది, మొత్తం క్లీన్ షేవ్ చేయాల్సి వచ్చింది. సో ఇంకా ఫేస్ విషయాన్ని పక్కన వచ్చేస్తే మ్యాటర్ లేక వచ్చేద్దాము. హైదరాబాద్కి ఎందుకు వచ్చినా అనేది నేను ఎవరికి చెప్పలా, ఇంకా వీడియోస్లో కానీ మా యాక్చువల్గా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చెప్పలా. సో మ్యాటర్ ఏమంటే యాక్చువల్గా ఇప్పుడు కూడా చెప్పకూడదు అనుకున్నా, కానీ ఇంకా ఫోన్ల మీద ఫోన్లు, మెసేజ్ల మీద మెసేజ్లు, వీడియోలు స్టాప్ అయినాయి అని చెప్పి కొంతమంది, వీడియోలు ఎందుకు రావట్లే అని చెప్పి ఇంకొంతమంది, ఇట్లా ప్రతి ఒక్కరికి ఒక్కోసారి అయితే సమాధానం చెప్పలేను కదా, అందుకని చెప్పి ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడు ప్రజెంట్ రూమ్ దగ్గర కూడా డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పి అట్లా మనం ఉండే రూమ్ దగ్గర గుట్ట అవుతుంది అనమాట, ఇక్కడికి వచ్చున్నా. సో మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు. ఫోన్ కూడా ఏరోప్లేన్ మోడ్లో పెట్టేసిన, ఇంకా ప్రశాంతంగా ఎవరు అడ్డం రారు మనకి. సో ఇప్పుడు నేను క్లారిటీగా మాట్లాడతాను మీతో కొంతసేపు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు వీడియోస్ గురించి అయితే క్లారిటీ ఇవ్వాలన్నమాట. అంటే వీడియోస్ ప్రతిసారి లేట్ ఎందుకు అవుతున్నాయని చెప్పి నేను మామూలుగా స్టేటస్లు పెట్టినా, ఇట్లా motivation videos, slow motion reels, dubbing videos ఇవన్నీ చేస్తా అని చెప్పి పెట్టినా మళ్ళీ స్టాప్ అయిపోయినాయి. ఎందుకంటే నేను చెప్పినా కదా, ఏదైనా ఒక పని చేద్దాము కంటిన్యూ అన్నప్పుడే ఏదో ఒక సిచ్యువేషన్ అనేది అడ్డం పడిపోతుంది. సో అట్లా నాకు ఎట్లయిందంటే సిచ్యువేషను ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్లారిటీ రావాలంటే నేను కొంతమంది గురించి వీడియో పెట్టాలన్నమాట. సో వాళ్ళ పేర్లు ఇన్వాల్వ్ చేయడం కానీ లేదంటే వాళ్ళ గురించి చెప్పడం కానీ చెప్పను, అసలు ఆ సిచ్యువేషన్ ఏం జరిగింది అనేది మీకు పిన్ టు పిన్ క్లారిటీ చెప్తా. సో ఆ వీడియో వరకు అయితే మీరు ఖచ్చితంగా వెయిట్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో తీసేయానికే నాకు టైం దొరకల. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి చెప్తా. మ్యాటర్ ఏమంటే మన రాజంపేట వీడియోస్ కొన్ని ఉన్నాయి, వీడియోస్ గురించి క్లారిటీ చెప్తాను మీకు. ఫస్ట్ రాజంపేట వీడియోస్ అదే నంద్యాల దగ్గర పోయినా కదా, సో అవి అయితే ఒక ఐదో ఆరో పెండింగ్లో ఉన్నాయి. అవి అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఒకటే ఒక వ్లాగ్ ఏమో నేను మా పల్లె దగ్గర పోయినా నైట్ టైము, సో అది ఉందన్నమాట. సో ఇవి క్లియర్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను అనమాట. ఇప్పటికీ హైదరాబాద్కి వచ్చి త్రీ డేస్ ఏమో అవుతుంది, అంటే సాటర్డే వచ్చున్నా, ఈరోజు ట్యూస్డే, సాటర్డే సండే మండే, అంటే ఈరోజు ఫోర్త్ డే. సో అది మ్యాటర్. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్క వీడియో కూడా తీయలేదంటే ఆల్రెడీ ఒకటి చేసున్నా, అంటే మా ఫ్రెండ్ ద్వారా ఒక ఎలక్ట్రికల్ బైక్ అయితే తీసుకున్నా ఇక్కడ రెంట్కి. సో అప్పుడు ఏం జరిగిందంటే వాడు ఇక్కడ దగ్గరుండే లొకేషన్లో పెట్టకుండా, అంటే యాక్చువల్గా నేను వాడికి ఏం చెప్పా అంటే ఫస్ట్ నువ్వు పోయి తీసుకొని రాపోరా మళ్ళా నేను తీసుకుంటా అని చెప్పి చెప్పింటే వాడు తీసుకొని వచ్చేసినాడు. వచ్చేసిన తర్వాత అక్కడ చేయాల్సిన ప్రాసెస్ అంతా మనం ఫోన్లోనే చేసేయచ్చు అని చెప్పేసరికి నేను నా ఫోన్ ఇచ్చాను అనమాట. ఇస్తే వాడు ప్రజెంట్ మేము ఉండేది కూకట్పల్లిలో, వాడు లొకేషన్ బైక్ లొకేషన్ పెట్టింది నాగోల్లో. అంటే ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడ వరకు ట్రావెల్ చేసినాం. ఒక చిన్న మిస్టేక్ చేయడం వల్ల ఒక థర్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాల్సి వచ్చింది. సో అదైతే ఒక వీడియో తీసుకోండి. మళ్ళీ వచ్చేటప్పుడు వాడి బండిలో బ్యాటరీ అయిపోయింది. సో అది ఆడబెట్టేసి ఇంకా వచ్చే జర్నీ కూడా ఒక వీడియో తీసుకున్నాను అనమాట. సో హైదరాబాద్ వీడియోలో అయితే అవి రెండు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన పర్పస్ వేరు. సో అవి నేను మీకు వచ్చే వీడియోలో నేను ఇంకా క్లారిటీ చెప్తా. మీరు అనుకోవచ్చు అంటే వీడేంది కొన్ని రోజులు కళ్ళ ముందర ఒక వారం ముందు రాయంపేటలో కనిపిస్తాడు, మళ్ళీ కళ్ళు మూసి తెరిచే లోపల హైదరాబాద్, మళ్ళీ అక్కడ నంద్యాల, అది ఇది చెప్పి అనుకోవచ్చు. సో సిచ్యువేషన్లు అట్లా డిమాండ్ చేస్తున్నాయి. సో అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలే. అంటే ఏంది అంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ప్రతిసారి లైఫ్లో డౌన్ఫాల్ అయిన ప్రతిసారి జీరోతోనే డౌన్ఫాల్ అయిపోతున్నా. అంటే చేతిలో ఒక్క రూపాయి కూడా లేకుండా అందరు హ్యాండ్ ఇచ్చేసి ఎవరు పలకకుండా అలాంటి సిచ్యువేషన్లో నేను డౌన్ఫాల్ అయిపోతున్నాను అనమాట. సో అట్లా అవుతున్నా అని చెప్పి నాకేం అసలు గిల్టీ లేదు, లేదంటే బాధ లేదు, ఇంకేం లేదు అసలుకి. అంటే ఎట్లాంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేసేయాలా అనే టైప్లోనే ఉంటాను అనమాట. సో ఆ డెసిషన్ వల్ల నేను ఇప్పుడైతే హైదరాబాద్కి రావాల్సింది వచ్చింది. సో ఈ హైదరాబాద్కి రావాల్సిన రీజన్ కూడా చాలా అంటే చాలా సిల్లీ రీజన్. అంటే కొంతమంది వల్ల నేను వచ్చినా అనమాట. సో దాని గురించి పెద్ద సిరీసే ప్లాన్ చేస్తున్నా. సో వాళ్ళు నా గురించి ఏదో ఫోన్లు చేసుకొని చెప్పడము, యాక్చువల్గా మీకు ఇన్స్టాగ్రామ్లో నా వీడియోలు యూట్యూబ్లో కూడా చూసింటారు. యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో నా వ్లాగ్ వీడియోస్ పాస్ట్ వీడియోస్ కానీ చూసింటే మీకు అర్థమయ్యేది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో. యాక్చువల్గా నేను ఇన్స్టాగ్రామ్లో అయితే వాళ్ళ వీడియోలు డిలీట్ చేసేసిన అనమాట. ఇంకా యూట్యూబ్లో ఉన్నాయి, అది నాకు తెలీదు, అంటే నేను మర్చిపోయినా అనమాట. మా ఫ్రెండ్ కాల్ చేసి ఇన్స్టాగ్రామ్లో చేసినావు యూట్యూబ్లో అట్టే ఉన్నాయరా అంటే నేను మళ్ళీ చెక్ చేసిన. సో దాని గురించి అయితే పెద్ద సిరీసే ప్లాన్ చేసిన. అవి రావాలంటే కొంచెం టైం అయితే పడతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ టైం దొరకదు. ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత మైండ్ బ్లాక్ అసలు నాకు. నిజంగా లిటరల్గా చెప్తున్నా నేను, సిచ్యువేషన్లో ఎట్లాంటి ఫేస్ చేసినానంటే ఇప్పటిదాకా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ డౌన్ఫాల్ అయింది. కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఫైవ్ టైమ్స్ డౌన్ఫాల్ అయింది లైఫ్ అనేది. సో అయిన ప్రతిసారి జీరోనే. అంటే పక్కనుండే ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ సపోర్ట్ కానీ ఎవరిది తీసుకోకుండానే మళ్ళీ గెట్ ఆన్ అవ్వడం అట్లా జరిగింది. సో ఈసారి కంబ్యాక్ అయితే మామూలుగా ఉండదు. ఇక్కడ గుట్ట మీద కూర్చొని మరీ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. సో దేవుణ్ణి కూడా గట్టిగా కోరుకున్నా, అంటే నేను చేసే కష్టం నేను చేస్తా, ఈసారి ఇచ్చే కంబ్యాక్ ఎట్లా ఉండాలంటే అసలు నోరు మూసుకుపోతాయి అన్నమాట. అంటే కొంతమందిని అయితే నేను పర్సనల్గా టార్గెట్ చేసుకోన్నా, అంటే వాళ్ళు కొట్టేదో తిట్టేదో అని కాదు, అంటే ఈసారి కొడితే సక్సెస్తోనే కొట్టాలా అని చెప్పి ఫిక్స్ అయిపోయినా అనమాట. సో అది మీకు డౌట్ రావచ్చు, ఎవరిని అంటున్నారు అంటే ఇప్పుడు నేను వీడియోలు డిలీట్ చేసా అంటే మీకు గుర్తొచ్చే ఒకే ఒక క్వశ్చను, ఇంకా మీరు బ్యాక్కి పోతారు. అంత బ్యాక్కి పోవాల్సిన అవసరం లే. జస్ట్ రీసెంట్ టైమ్స్లోనే నేను ఉండే ప్లేస్ దగ్గరే జరిగింది ఇది. సో అది మ్యాటర్.
సో మీకు చెప్పాలనుకున్న జస్ట్ వీడియోలు లేట్ అవుతున్నాయి, ఎక్కడున్నా ఏం కథ అని చెప్పి మీకు కూడా తెలియాలి కదా. యాక్చువల్గా ఇంకా లాంగ్ వీడియోస్ కూడా నేను స్టార్ట్ చేస్తా. మ్యాటర్ ఏంటంటే నేను కంటెంట్ ఏమనుకున్నానంటే ఏదో కంటెంట్ అవసరం లేదు నాకు. యాక్చువల్గా నాకు జరిగిన సిచ్యువేషన్సే నేను నార్మల్గా ఇట్లా కెమెరా ముందరకు వచ్చి చెప్పుకున్నా కూడా అందరికీ మైండ్కి ఎక్కుతాయి. సో అందరికి యూజ్ అవుతాయి, ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసినా కాబట్టి. సో లాంగ్ వీడియోస్ కంటెంట్ అయితే నేను ఇదే అనుకుంటున్నా, ఎందుకంటే నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్సే చెప్పాలనుకుంటున్నా. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే ఇంకా యాక్చువల్గా తెలిసిందే కదా మీకు, ఇంకా బ్లాగ్స్. సో ఇట్లా అనుకుంటున్నా. ఇంకొకటి నేను క్లారిటీ ఇవ్వాలి మీకు, ఇన్స్టాగ్రామ్లో పదే పదే ఎట్లా కాదన్నా ఏదైనా ఒక చిన్న వర్క్ మీద బయటికి పోతే ఎట్లా కాదన్నా సరే మినిమం అంటే ఒక ఇరవై ముప్పై కాల్స్. నిన్న యాక్చువల్గా నేను లెవెన్ థర్టీ ఆ టైంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ క్లైమేట్కి మేము ఉండే లొకేషన్లో క్లైమేట్ చాలా అంటే చాలా కూల్గా ఉంటుంది. మీకు చూపించాలంటే ఏదండి, ఇదంతా కొండ గుట్ట సంథింగ్ ఏదో అంటారు. సో ఇట్లా మొత్తము నేచరే ఉంది ఇక్కడ. సో ఇంకా మేము ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటాము. వీడియో కోసం అదే పని ఇక్కడికి వచ్చిన. సో ఇక్కడ క్లైమేట్ వల్ల నేను కొంచెం లేటుగా లేవాల్సి వస్తుంది. వచ్చిన త్రీ డేస్ నుంచి నేను ఏ పని చేయాలా, నా జేబులో ఒక్క రూపాయి లెక్కలేదు, ఇలానే గడుపుతున్నా. ఇంకా అర్థం చేసుకోండి, యాక్చువల్గా మన రాజంపేటలో ఉంటే ఏమీ లేకపోయినా కూడా బతికిపోవచ్చు, ఎందుకంటే అక్కడ ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, బంధువులు ఉంటారు, అంతా ఉంటారు. సో ఇది తెలిసి తెలియని ఊరు, ఇక్కడ నాకు ఎవరు తెలిసిన వాళ్ళు కూడా లేరు. సో వచ్చిన ఫస్ట్ డే నుంచి నేను మా ఫ్రెండ్ దగ్గర ఉన్నా. నాకు అనిపించింది అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లుంటాయంటే మనము ఆపోజిట్ పర్సన్కి దేనికి యూజ్ కాకుండా ఉంటాం చూడండి, అలాంటి వాళ్ళే మనకు పలుకుతారు. సో అట్లా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అట్లే జరిగిందనమాట. నేను జీరోతో వచ్చిన హైదరాబాద్కి. హైదరాబాద్కి రావడానికి టికెట్ ఖర్చు కానీ ఇక్కడ రూమ్ రెంట్ కానీ అంతా నా ఫ్రెండ్సే భరిస్తున్నారు. ఇప్పుడు నా దగ్గర అయితే ఒక్క రూపాయి లేదు. ఇంకా ఎంతగా డౌన్ఫాల్ అయినానో మీరే అర్థం చేసుకోండి. యాక్చువల్గా ఎవ్వడు అంటే అస్సలు ఇట్లా వా రీచ్ ఉండని ఉండకపోని, ఫాలోయింగ్ ఉండని ఉండకపోని, ఇట్లా వీడియోల ముందరకు వచ్చి ఇట్లా చెప్పుకునే అంత గట్స్ ఎవరికి ఉండవు. అంటే నాకు గట్స్ ఉన్నాయని నేను చెప్పుకోలేదు. మీకు చెప్పడం ఏంటంటే ఏదైనా నేను ఉన్నింది ఉన్నట్టు చెప్తా కాబట్టి మీకు క్లారిటీ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నా, ఏం చేయడానికి వచ్చినా, అసలు ఏం చేయబోతున్నా అనేది మీకు డౌట్ రావచ్చు. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రెండే రెండు రీజన్లు. ఒకటి, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో మీకు క్లారిటీ ఉండాలి. అలాగే ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నాను, ఎట్లా అనేది చెప్పి మీకు క్లారిటీ కావాలి. ఇంకా మీకు ఇంకొక విషయం చెప్పాలంటే నేను ఫ్యామిలీతో కూడా ఇప్పుడు టచ్లో లేను అసలుకి. సో ఇంకా మీరే అర్థం చేసుకోండి ఎంత గట్టిగా ఫిక్స్ అయిపోయినానో. నిన్న నేను లెవెన్ థర్టీ ఆ టైంలో నిద్ర లేచి బ్రష్ చేసుకుందాం అని చెప్పి బాత్రూమ్ లేకపోతే ఫోన్ కాల్స్ ఇన్స్టాగ్రామ్లో.
తీరా చూస్తే ఇంకా కాల్ లిఫ్ట్ చేసే ఓపిక లేక మెసేజ్ పెడితే ఎక్కడ పోయి ఉన్నారు, ఏం చేస్తున్నారు, వీడియోస్ రావడంలే. సో మ్యాటర్ ఏంటంటే మీకు చెప్పే రెస్పాన్సిబిలిటీ నాదే, కానీ మ్యాటర్ ఏంటంటే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది నాకు, అరే అయినా మనం వీడియోలు దిగిపోయిన మనకుండే రీచ్కి మనకుండే ఫాలోయింగ్కి ఇట్లా కూడా వస్తాయా, ఒకవేళ ఇట్లా వస్తే పదకొండు వేల ఫాలోవర్స్ ఉన్న నాకే ఇట్లుంటే ఇంకా ఎక్కువ ఫాలోయింగ్ ఉండి ఎక్కువ రీచ్ ఉండే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి ఎన్ని మెసేజ్లు వస్తూ ఉంటాయి, లేదంటే మనకుండే వాళ్ళు కంటిన్యూగా చూసి ఇట్లా చేస్తారా, అంటే కొంచెం ఫాలోయింగ్ ఎక్కువ ఉండే వాళ్ళకి కూడా ఇట్లా మెసేజ్లు వస్తాయో రావో అనే డౌట్ ఒకటి. ఇప్పటి వరకు నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఎట్లా అంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే, ఇప్పుడు నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కొంతమంది వ్లాగర్స్, అంటే వాళ్ళతో పోల్చుకుంటే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. నేను పర్సన్ టు పర్సన్ కనుక్కుంటూ ఉంటాను అనమాట. అంటే డైరెక్ట్గా అడగకపోయినా అట్లా ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్తో మాట్లాడిచ్చి ఇట్లా అన్నీ ఇన్ఫర్మేషన్ కనుక్కుంటా ఉంటా, ఎట్లుంది సిచ్యువేషన్ వాళ్ళది, అంటే పర్సనల్ లైఫ్ గురించి కాదు, సోషల్ మీడియా వరకే. అంటే వాళ్ళకి మెసేజ్లు ఎట్లా, అంటే కాల్స్ ఎట్లా వస్తూ ఉంటాయి వీటి ద్వారా, అంటే సోషల్ మీడియా ద్వారా ఏమైనా నెగిటివిటీ ఫేస్ చేస్తున్నారు, ఇవన్నీ కనుక్కుంటూ ఉంటా. దాని పరంగా పోల్చుకుంటే అంటే వాళ్ళతో సమానం అని చెప్పి నేను చెప్పలేను, కానీ మనకంటూ అనేది ఒక ఇంపాక్ట్ అనేది క్రియేట్ అయిపోయింది, అది మంచిగానే. సో దానికైతే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మాట్లాడుతూ ఉంటే ఇంకా మాట్లాడాలనిపిస్తుంది, కానీ మెయిన్ క్లారిటీ ఇద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. సో ఇక్కడికైతే నేను ఒక పర్పస్ మీద వచ్చిన, అది మీకు రానున్న వీడియోల్లో మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఎందుకు వచ్చినాను ఎందుకని చెప్పి. సో మీకు ఇంకో విషయం చెప్పాలి, చెప్పాలనుకున్నా ఇంక ఇవన్నీ మాట్లాడేసిన. మీరు నమ్ముతారో నమ్మరో, ఫ్యామిలీతో కూడా నేను ఇప్పుడు టచ్లో లేను. సో వాళ్ళ కాల్స్ కూడా నాకు ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు వాళ్ళు ఒక్క మిస్డ్ కాల్ వచ్చినా నేనైతే బ్లాక్ చేస్తాను. ఇంట్లో వాళ్ళే కాదు, ఫ్రెండ్స్ అందరిటి ఎవరి ఎంత పెద్ద ఇంపార్టెంట్ పర్సన్ అయినా, ఎంత పెద్ద వ్యక్తి అయినా నా కాంటాక్ట్లో ఉండేవాళ్ళు, నేను ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు నాకు జస్ట్ ఒక మిస్డ్ కాల్ వచ్చినా కూడా నేను బ్లాక్ చేస్తున్నా. సో నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇన్ కేస్ నేను ఇంకా ఎవరికి ఫోన్లు చేయడం కానీ ఫోన్ లిఫ్ట్ చేయడం కానీ మ్యాక్సిమం చేయను. ఇంకెవరికైనా ఏమైనా హెల్పింగ్ వీడియోస్ కావాలంటే నాకైతే డైరెక్ట్ డీటెయిల్స్ పెట్టేయండి, మీకు నేను టైం కూడా చెప్తా ఏ టైంలో వీడియో తీస్తా అని చెప్పి. సో దాని వరకు అయితే నేను రెస్పాండ్ అవ్వగలుగుతాను. ఎందుకంటే ఇన్ని రోజులు ఎన్నో ఎమర్జెన్సీ బ్లడ్ ఇష్యూస్ కూడా మనం స్టేటస్ పెట్టి ఎంతోమందికి హెల్ప్ చేయించిన రోజులు కూడా ఉన్నాయి. అలాగే ఎన్నో పెద్ద ఇష్యూస్ని కూడా మనం వీడియోలు పెట్టి డైరెక్ట్గా వాళ్ళు హెల్ప్ చేయించిన రోజులు ఉన్నాయి. సో ఇది అలవాటు అనేది పక్కన పెట్టేస్తే ఇప్పుడు అలవాటు పడిపోయి ఉంటారు అనమాట. అంటే ఇప్పుడు ఎవరైనా ఏదైనా ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో దగ్గర అంటే మనకు టచ్లో ఉండేది ఈ వ్యక్తే కదా, ఈ వ్యక్తితో మాట్లాడితే మనకు పని జరుగుతుంది అనే ఆలోచన ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే మనం అట్లా రెస్పాండ్ అయినాం ముందు, మనకు ఫాలోయింగ్ ఉన్నప్పుడు అట్లే ఉన్నాము, ఫాలోయింగ్ లేనప్పుడు కూడా అట్లే ఉన్నాము. అంటే రీచ్ పరంగా కూడా ఇప్పుడు అంటే రీచ్ తగ్గింది, అది ఎందుకు తగ్గిందో ఎట్లా తగ్గిందో నాకైతే తెలీదు, కానీ మనం చేసే ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. ఇప్పుడు యాక్చువల్గా ఎన్నో హెల్పింగ్ వీడియోస్ చేసినాము, ఎన్నో ఎమర్జెన్సీ బ్లడ్ ఇష్యూస్ కూడా క్లియర్ చేసినాము.
సో నేను చెప్పేది ఏమంటే ఇవి ఆల్రెడీ నేను చేస్తా ఉన్నా కాబట్టి ఇంకా అంటే వాళ్ళకి ఆప్షనల్ ఉంటే మనకేం ఇబ్బంది లేదు. కానీ వాళ్ళు మనల్ని అడిగినారంటే ఇంకా వన్ ఆఫ్ the reason మనము వాళ్ళకి రెస్పాండ్ అవుతాము, మన వల్ల కుదురుతుంది, మన వల్ల పని అవుతుంది కాబట్టి వాళ్ళు మెసేజ్ చేస్తారని చెప్పి థాట్ నాది. సో అలాంటి వాటికైతే అంటే హెల్పింగ్ వీడియోస్కి, ఎమర్జెన్సీ బ్లడ్ ఇష్యూస్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు నాకు ఫోన్లు చేయకుండా డైరెక్ట్ ఒక మెసేజ్ పెట్టండి. నాకుండే వాట్సాప్ బ్రాడ్కాస్ట్ లిస్టులలో, స్టేటస్ల్లో, ఇన్స్టాగ్రామ్ అన్నిట్లో పెట్టేస్తా. నేను మీరు బాగా గమనిస్తే ఏదైనా హెల్పింగ్ వీడియోలు కానీ లేదా బ్లడ్ ఇష్యూస్ కానీ డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి అని చెప్పి ఆ పేషెంట్ నేమ్సే పెట్టేస్తా, వాళ్ళ నెంబర్లో పెట్టేస్తా. ఎందుకంటే మన నెంబర్లు పెట్టి అది మళ్ళీ పంచాయతీ ఎట్లా అయిపోతా అంటే ఏదో డబ్బులు మేము తీసుకుంటున్నాం అనేది ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా జనరేట్ అవుతుంది. అందులో ఏంటంటే ఇప్పుడు వన్స్ మన నెంబర్ పెట్టిన తర్వాత ప్రతి రూపాయికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఎట్లున్నారంటే ఫేక్ టీ పెట్టి కూడా డబ్బులు లాగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకు సోషల్ మీడియా ద్వారా ఏ నెగిటివ్ ఇంపాక్ట్ నాకు రాలేదంటే one of the reason direct కాంటాక్ట్లో పెట్టిచ్చేస్తా. ఏమున్నా డైరెక్ట్గా అంటే ఏదైనా అవసరం ఉంటే డైరెక్ట్ ఎవరి ఐడీనైనా ఇచ్చేసి వాళ్ళతో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి అని చెప్పి చెప్పేస్తా. ఎందుకంటే నేను ఈ సోషల్ మీడియాలో నేను దిగకముందు నాకంటే ఎక్కువ ఫాలోయింగ్ ఉండే వాళ్ళతో కూడా టచ్లో ఉన్నది కాబట్టి వాళ్ళది నేను చూసినా కాబట్టి వాళ్ళు నాకు ఇచ్చిన గైడెన్స్ సజెషన్లు బట్టే ఇప్పుడు నేను సాగిపోతున్నాను అనమాట. అంతేగాని మనం సొంతంగా చేసిందంటే ఇప్పుడు ఈ వ్లాగ్స్ అవన్నీ ఓన్ కంటెంట్, కానీ దీంట్లో ఎట్లా నిలబడాలి, ఈ నెగిటివ్ ఇంపాక్ట్ ఎట్లా రాకూడదు, ఒకవేళ ఏం చేస్తే నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది, ఇవన్నీ కొందరు చెప్తే నేను కూడా నేర్చుకునేటివే. సో దాన్ని బట్టే నేను ఇంకా కొంతమంది వ్లాగర్స్ని తయారు చేస్తున్నా. నా దగ్గరికి సపోర్ట్ కావాలని వచ్చిన వాళ్ళకి నేను ఆ విధంగానే సపోర్ట్ చేస్తున్నా. ఇదంతా ఒక సర్కిల్ సిస్టమ్ మారి అనుకోండి. ఎందుకంటే నేను నేర్చుకునే విద్య పది మందికి నేర్పిస్తున్నా. దానివల్ల వాళ్ళు బాగుపడినా మనము మనం ఒక రూపాయి ఇచ్చేయలేదు, వాళ్ళు చెడిపోయినా మనకు ఒక రూపాయి ఇచ్చేయలేదు. జస్ట్ మనకుండే నాలెడ్జ్ వాళ్ళకు కూడా నేర్పిస్తున్నాం అంతే. దానివల్ల పోయేదేం లేదు, వచ్చేదేం లేదు. వాళ్ళకి ఇన్ కేస్ మనము చేసింది గుర్తుంటే వాళ్ళు గుర్తుపెట్టుకొని మనకి వాల్యూ ఇస్తే చాలన్నమాట. మనకేం వాళ్ళు తిండి పెట్టి లేదంటే మనల్ని సాకి ఇవన్నీ చేయాల్సిన అవసరం లే. జస్ట్ మనిషిని గుర్తుపెట్టుకొని స జస్ట్ మనిషిని గుర్తుపెట్టుకుంటే చాలు. సో ఇప్పటి వరకు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు అయితే నా దగ్గర అయితే అట్లే ఉన్నారబ్బా. అంటే నేను చేసింది గుర్తుపెట్టుకున్నారు, మనకంటూ ఒక సపరేట్ వాల్యూ ఇస్తారు. సో అట్లా మనకి సెట్ అయిపోయింది. సో మ్యాటర్ ఏమంటే అదే, ఇంకా నేను చెప్పాలనుకుంది హైదరాబాద్కి అయితే ఒక పర్పస్ మీద వచ్చిన ఇంట్లో వాళ్ళ కాల్స్ కానీ ఫ్రెండ్స్ వాళ్ళ కాల్స్ కానీ ఎలాంటి కాల్స్ కానీ నేను లిఫ్ట్ చేయడం లేదు. ఇన్ కేస్ నేను ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు నాకు వచ్చిందా కాల్, నేనైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అయితే చేస్తున్నా. ఇప్పటికి మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో, ఇంట్లో కాల్సే రెండు బ్లాక్ చేసిన, ఫ్రెండ్స్ టీ దగ్గర దగ్గర పదిహేను మందికి బ్లాక్ చేసిన, ఇన్స్టాలో కూడా బ్లాక్ చేయాల్సింది. కాకపోతే ఏమంటే మీరు అనుకోవచ్చు, ఏంద్రా వీడు బ్లాక్లను బట్టున్నాడు, వీడికి ఏమి అంత ఒక రవ్వ ఫాలోయింగ్ వచ్చే లోపల అండ్ ఒక రవ్వ రీచ్ వచ్చే లోపల ఇంత బలిసింది అనుకొని మీరు అనుకోవచ్చు. కానీ సిచ్యువేషన్ అలాంటిది. ఏంది పదకొండున్నరకి పోయి ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకుంటే ఫోను, తినేటప్పుడు ఫోను, ఫోన్ ఎత్తలా అని చెప్పి ఒక నా బండిలో ఏది లారీ ముందర పోయేటప్పుడు ఒక ఫోన్ కాల్ వస్తుంది, సందులు తిప్పేటప్పుడు ఒక ఫోన్ కాల్ వస్తుంది, వాష్రూమ్లో పోయినప్పుడు ఒక ఫోన్ కాల్ వస్తుంది, ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు ఒక కాలు, బ్రష్ చేసుకునేటప్పుడు ఒక కాలు, బయటకు వచ్చి తిరుగుదాం అనుకుంటే ఒక కాలు. అసలు ఎన్ని కాల్స్? ఇప్పుడు మనిషి అనేవాడు మహా అంటే రోజుకి ఒక పది ఇరవై కాల్స్, ఓకేనా? ఒక్కొక్కరితో ఒక అర్ధ గంట మాట్లాడుకున్నా కూడా, పది మందితో అర్ధ గంట మాట్లాడుకున్నా కూడా కొంచెము అప్పుడప్పుడు కంటిన్యూగా మాట్లాడలేరు కదా. ఇప్పుడు యాక్చువల్గా నా ఫ్రెండ్స్ ఎవరైనా కాల్ చేస్తే మ్యాక్సిమం నైట్ టైమ్స్ లేకంటే ఆఫ్టర్నూన్ టైమ్స్ చేస్తారనమాట. ఎందుకంటే ఆ టైంలో ఫ్రీగా ఉంటాము. మహా అంటే మినిమం మేము మా ఫ్రెండ్స్ మాట్లాడుకునేది మినిమం ఒక గంట నుంచి రెండు మూడు గంటలు మాట్లాడుకుంటాం, అది మినిమం టైం. సో మీరు అనుకోవచ్చు ఇంట్లో వాళ్ళతో మాట్లాడతావా ఫ్రెండ్స్తో ఇది అట్లా మాట్లాడతావా అని చెప్పి ఇంట్లో వాళ్ళకి కూడా డౌట్ రావచ్చు. మ్యాటర్ ఏంటంటే ఇట్లా చేసి చేసి హైదరాబాద్ రావాల్సి వచ్చింది. సో ఇదంతా మీకు క్లారిటీ చెప్పాలంటే రానున్న వీడియోలు మీరు ఖచ్చితంగా మిస్ కాకుండా చూడాలా. సో అసలు ఇవన్నీ ఎందుకు ఆ వీడియోలు పెట్టడం అని చెప్పి ఇంకా కొంతమంది క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఏదంటే మనకి ఏం జరిగింది, ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసినాము, ఇప్పుడు నెక్స్ట్ మనం ఏదైనా ఒక స్టేజ్కి వచ్చినామంటే ఆ స్టేజ్కి ఎంత కష్టపడి వచ్చినాము అనేది క్లారిటీ ఉండాలి కదా. సో నేనైతే మీకు ముందే చెప్పేస్తున్నా కంటెంట్ ఏం కూడా ఏం తీస్తా అని చెప్పి. సో నా లైఫ్ టర్న్ అయ్యింది, నాకు లైఫ్ అంటే ఏందో తెలిసింది, నాకు ఇంటర్ నుంచి తెలిసింది అనమాట. సో ఆ ఇంటర్ దగ్గర నుంచి డిగ్రీ అయిపోయిన తర్వాత ఇక్కడ వరకు ఎన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేసినా, ఎన్ని కష్టాలు పడినా, ఎన్నిసార్లు గుడిచిపోయినా, ఎన్నిసార్లు దెబ్బతిన్నా, నేను చేసిన మిస్టేక్లు ఏంటి, ఇప్పుడు అనుభవించేది ఏంది, ఇవన్నీ మీకు తెలియాలంటే అసలు నేను ఈ లాంగ్ వీడియో కూడా చేయాలనుకోవడంలా. First of all main focus ఏంటంటే నాది ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా ఎంతమంది చూసారో తెలియదు, స్కిప్ చేయకుండా వీడియో చూసిన వాళ్ళు ఉంటే నా కోసం ఒక్కసారి మీకు ఇష్టం వచ్చిన కామెంట్ పెట్టండి, మీకు ఇష్టం వచ్చిన కామెంట్ పెట్టండి. అది లవ్ సింబల్ పెడతారా ఏం పెడతారో అనేది మీ ఇష్టము. అంటే మీరు కామెంట్ పెట్టినారంటే నా వీడియో ఫుల్ చూసారని చెప్పి నాకు అర్థమైపోతుంది. సో మ్యాటర్ అది. ఇప్పుడు మీకు మెయిన్ ఇంపార్టెంట్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే నేను ఎట్లా కష్టపడి ఎంత సంపాదిస్తాననే పక్కన పెట్టేస్తే, కష్టపడతా సంపాదిస్తా అన్నీ చేస్తా, కానీ మైండ్లో ఉండేది ఒకే ఒక ఆలోచన. దగ్గర దగ్గర యూట్యూబ్ క్రియేట్ చేసి నేను ఫైవ్ ఇయర్స్ ఏమవుతుంది, ఆ ఫైవ్ ఇయర్స్లో ఒక రెండు అకౌంట్లు పోయినాయి అనుకోండి. సో ఇప్పుడు దగ్గర దగ్గర టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది యూట్యూబ్ అకౌంట్ క్రియేట్ చేసి నేను. సో ఇన్స్టాగ్రామ్లో అయితే అనుకున్నంత రీచ్ వచ్చింది, యూట్యూబ్లో కూడా ఒకప్పుడు వచ్చింది. కానీ మ్యాటర్ ఏంటంటే ఇంత కష్టపడి కూడా ఈ సోషల్ మీడియా వల్ల నాకు ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి లాభం లేదు. ఏదో ప్రమోషన్లు తీసినప్పుడు కొంచెం అమౌంట్ వస్తా ఉన్నింది. మీకు ఆ అమౌంట్ గురించి కూడా చెప్పాలి. చాలామంది నేను ప్రమోషన్లు తీసి ఏదో పెద్ద సంపాదించినట్టు అనుకుంటున్నారు. యాక్చువల్గా minimum daily charge sorry minimum ఒక వీడియోకి ఛార్జ్ చేసేది చిన్న ఫాలోయింగ్ అంటే తక్కువ ఫాలోయింగ్ ఉండే ఇన్ఫ్లుయెన్సర్ అయినా సరే మినిమం అంటే టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు తీసుకుంటారు. కానీ మనము ప్రమోషన్ పెట్టిన ప్రైజు జస్ట్ త్రీ థౌజండ్, అది ఫిక్స్డ్ అని కూడా కాదు. తెలిసిన వాళ్ళు అయితే ఒక వెయ్యి రూపాయలు తగ్గించుకోవడము, లేదా వాళ్ళు ఎంత ఇస్తారో ఎక్స్పెక్ట్ చేయడం అంతే. పృథ్వీ అనేవాడు ఎప్పటికీ ఏ విషయంలో డిమాండ్ అయితే చేయడు, ఎందుకంటే మన అనుకున్న వాళ్ళ కోసం ఖచ్చితంగా కాంప్రమైజ్ అవుతాడు. సో ఇప్పటి వరకు అదే మైండ్ సెట్తో అడుగేసిన, ఇప్పుడు కూడా అదే మైండ్ సెట్తో ఉన్నా. రేపు పొద్దున్న నాకు వన్ మిలియన్ ఫాలోయింగ్ వచ్చినా లేదా మిలియన్స్లో క్రోర్స్లో రీచ్ వచ్చినా కూడా సేమ్ ఇదే మైండ్ సెట్ ఉంటుంది, ఇవే థాట్స్ ఉంటాయి. అంతకు మించి ఒక్కటి కూడా చేంజ్ చేసుకునేది అయితే ఉండదు. సో మీకు నేను క్లారిటీ చెప్పాలంటే నా ఫ్రెండ్స్లో నాకు శత్రువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు. సో వాళ్ళనే అడిగి తెలుసుకోండి. అంటే పర్సనల్గా అంటే మీకు డౌట్ ఉంటుంది కదా. సో ఈ మధ్య కాలంలో ఏం జరిగిందంటే కొంతమంది నాకు తెలియకుండానే బ్యాక్ సైడ్ మాట్లాడుకుంటారు అనమాట. బ్యాక్ సైడ్ అంటే ఈ బ్యాక్ సైడ్ కాదు, యాక్చువల్గా నాకు తెలియకుండా మా ఫ్రెండ్స్తో డిస్కషన్లు చేయడం కానీ, అంటే పృథ్వీకి పృథ్వీతో మాట్లాడితే సపోర్టింగ్ వస్తుందా లేదా, అంటే పృథ్వీ అనుకున్నట్టు సపోర్ట్ చేస్తాడా లేదా, సో ఇలాంటి అయితే క్వశ్చన్లు బ్యాక్ టు బ్యాక్ క్రియేట్ చేసుకుంటూ వస్తున్నారు. మ్యాటర్ ఏంటంటే సపోర్టింగ్ అనేది పెద్ద విషయం కాదు. సో మీకు నేను ఏం చేయగలుగుతా మహా అంటే నాకు తెలిసింది వ్లాగ్స్ ఎట్లా చేయాలా, ఎడిటింగ్ ఎట్లా చేయాలా, డబ్బింగ్ ఎట్లా చెప్పాలా. సో మీకు సపోర్ట్ కావాల్సింది ఎక్కడ, అది నేర్చుకునేదానికి. నాకు వచ్చిన విద్య మీకు ఎందుకు నేర్పాను? సో నేనేమైనా దాని దానికోసం ఏమైనా సపరేట్ ఏమైనా కోచింగ్ సెంటర్ పెట్టుకొని సంపాదించుకునే ఛాన్స్ కూడా ఉన్నది. సో అది వద్దు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నమ్మేది ఏంటంటే పర్సన్ ముఖ్యం అన్నమాట. మనల్ని నమ్మి మన దగ్గరికి వచ్చేవాడు మనిషి ముఖ్యం మనకి. సో డబ్బు అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఇంతకు ముందు కూడా అదే, ఇప్పుడు కూడా అదే. సో ఎంతోమంది నాకు సజెషన్లు ఇచ్చారు, ఒరే ఎన్ని రోజులని మనిషి ముఖ్యం మనిషి ముఖ్యం అనుకుంటావురా, ఏముండదు మనుషుల వల్ల అని చెప్పి చాలా చెప్పినారు. సో ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు నేను హైదరాబాద్కి వచ్చున్నా అంటే రీజను మనిషి వల్లే. మనిషి ముఖ్యం అనుకున్నా కాబట్టి డైరెక్ట్ ఆడ దెబ్బ పడితే హైదరాబాద్కి వచ్చి పడినా అనమాట. సో ఇంతకు చెప్తా ఏం జరిగిందని చెప్పి మీకు డౌట్ రావచ్చు. సో అవి నేను క్లారిటీ చెప్తాను, ఎందుకంటే చెప్పే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తా, ఎవరిని ఊరినే వదిలేది ఉండదు. సో మనం ఎవరి వల్ల ఇబ్బంది పడినామనేది కనీసం వాళ్ళు ఇబ్బంది పడకపోయినా నో ప్రాబ్లం, కానీ మనము సక్సెస్తో కొట్టే దెబ్బతో అరే వీడు మన దగ్గర నుంచి పోయినాక బాగా ఎదిగినాడే అనే మాట వాళ్ళ మనసులో జనరేట్ అయితే చాలు, వాళ్ళ మనసులో అనుకుంటే చాలు, పది మందికి చెప్పాల్సిన అవసరం లే. సో రియల్ Success అనేది అప్పుడే నాకు స్టార్ట్ అయినట్టు. సో మ్యాటర్ ఏమంటే ఇప్పుడు నేను మీకు చెప్పదలుచుకునింది, సో ఇదైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది మీకు, హండ్రెడ్కి లక్ష పర్సెంట్ గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున్న నేనైతే సంవత్సరం టార్గెట్ పెట్టుకోండా, ఈ సంవత్సరం తర్వాత నేను rajampetaలో అడుగు పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఎవరైనా కానివ్వండి, నాకంటే చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానివ్వండి, ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. ఒకటే ఒక మాట చెప్తున్నా, వన్ ఇయర్ తర్వాత rajampetaలో అడుగు పెడితే ప్రతి ఒక్కరు షేగన్లు ఇచ్చి what inspiring journey అని చెప్పి కొందరు, మీకు నేను చెప్పేది కామెడీ కనిపించచ్చు చూడండి, అది ఎట్లా చెప్పాలో నాకు అర్థం కాలేదు. డబ్బులు సంపాదిస్తాను లేదా పక్కన పెట్టండి, కానీ మంచి పేరు సంపాదించుకొని, అంటే ఇప్పుడు మనకు మంచి పేరు ఉంది కానీ సక్సెస్తో వచ్చే మంచి పేరు దానికి మించిన సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. సో అది సంపాదించుకొని rajampetaలో అడుగు పెడతా. టార్గెట్ వన్ ఇయర్ పెట్టుకున్నా. సో ఈ మధ్య కాలంలో ఎన్ని అనుభవించాను నాకు తెలుసు. లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నా, rajampetaలో అడుగు పెట్టే టైంకి వన్ ఇయర్ టార్గెట్ పెట్టుకున్నా. అడుగు పెట్టిన ఫస్ట్ రోజే నేను వస్తున్నా అని చెప్పి తెలిసిన రోజే జనాలు ఏ విధంగా ఉంటారు, నేను ఏ విధంగా అభిమానం సంపాదించుకున్నా, సో నా జర్నీ ఎలాంటిది, నా లైఫ్ స్టోరీ ఎలాంటిది అనేది అందరికి అర్థమయ్యేటట్టు, మీరు కూడా మీకు కూడా బాగా సింక్ అయ్యేటట్లు చేస్తాను నేను ఖచ్చితంగా. ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ ఉంది. ప్రతి ఒక్కరూ నేను ఇంత కష్టపడినా అంత కష్టపడినా అని చెప్పి డబ్బా కొట్టుకునే వాళ్ళకి అంత ఉంటే, ఇంకా ఐదు సంవత్సరాల నుంచి కింద మీద పడి ఎవరు సపోర్ట్ లేకుండా ఎన్నో తిప్పలు పడి ఎంతోమంది దగ్గర తిట్లు తిని సోషల్ మీడియాలో ఒక్క పర్సెంట్ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ లేకుండా చూసుకొని ఇన్ని చేసినోడిని నాకు ఎంత ఉంటుంది? సో ఆలోచించాలి కదా. ఎవడెవడో తాతగారు ఆస్తులు నాన్నగారు ఆస్తులు ఐఫోన్లు కొని అమ్మాయిలతో ఎంజాయ్ చేసి, లేదా బాగా తిని తిరిగి తాగి ఎంజాయ్ చేసి ఇట్లా డబ్బా కొట్టుకునే వాళ్ళు ఉన్నంత కాలము ఇట్లా మెరిట్లో వచ్చిన నా కొడుకులు నాలాంటి వాళ్ళని వాల్యూ ఉండదు అనమాట. నాలాంటి వాళ్ళకి గుర్తుపెట్టుకోండి, నెపోటిజం పనికిరాదనమాట. ఒకవేళ పనికొచ్చినా కూడా అది నిలబెట్టుకునే కెపాసిటీ ఉండాలి. ఇప్పట్లో ఎవరు నిలబెట్టుకుంటున్నారు మీరే చెప్పండి. తాతగారు ఒక కోటి రూపాయలు తక్కువలో తక్కువ ఆస్తి సంపాదించుకొని పెట్టుకో ఉంటాడు. సో వీడు తాగి తిరిగి ఎంజాయ్ చేసి జల్సాలు చేసి లేదంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇంకొకటి అది నిలబెట్టుకోలేక పోటుకున్నారు. ఇప్పుడుండే జనరేషన్ అంతా అదే. లేదంటే ఒక వంద కోట్లు లేదంటే వెయ్యి కోట్లు లేదంటే బాగా పొలాలు తోటలు అన్నీ ఉంటాయి. సో దానివల్ల బతికేస్తున్నారు. అంతేగాని కష్టంగా సంపాదించి ఏమైనా ఒక్కడైనా ఇంత తక్కువ ఏజ్లో, అంటే నా ఏజ్ ఇప్పటికి నేను రివీల్ చేయలే కానీ ఒక అది ఏజ్ చెప్పలేను, నాది తక్కువ ఏజే. నా వీడియోలు చూసే వాళ్ళు మ్యాక్సిమం నాది కూడా మీ ఏజే ఉంటుంది. ఏదో కొంచెం కట్అవుట్లో లేదా ఫేస్ కట్లో ఇట్లా బియర్డ్ ఇవన్నీ పెంచడం వల్ల ఇట్లా లుక్స్లో కానీ పెద్దోడే ఉంటానేమో కానీ నేను కూడా నాది డిగ్రీ అయిపోయి వన్ ఇయర్ అవుతుంది అంతే. సో అది విషయం. సో ఎన్ని తిప్పలు పడినాము అన్నీ తెలియాలి కదా. నిజంగా ఈ గుట్టపైకి వచ్చి వీడియో తీస్తా అంటే మామూలు ఫీల్ లేదు. సో దీన్ని కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను, ఎందుకంటే గుర్తుపెట్టుకోవాలి కదా. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మెయిన్ ఫస్ట్ లెంత్ వీడియో నేను తీయడం ఇక్కడే. సో ఏమీ లేనప్పుడు ఇక్కడే వచ్చి వీడియో తీసిన, అన్నీ సంపాదించుకొని అంతా మంచి పేరు సంపాదించుకొని మంచి Success తెచ్చుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ వీడియో తీస్తా. సో అప్పటి వరకు The real Prudhvi అనే ట్యాగ్ అట్లే ఉంటుంది, యూట్యూబ్లో the Prudhvi thoughts అని చెప్పి అట్లే ఉంటుంది. సో అదైతే గుర్తుపెట్టుకోండి. వన్ ఇయర్ ఎంత, వన్ ఇయర్లో వన్ ఇయర్లో చెప్తున్నా, నేను పదే పదే చెప్పకూడదు కూడా ఈ మాట. వన్ ఇయర్లో ఎవరి వల్ల అయితే నేను గుడిచిపోయానో వాళ్ళకైతే నా సక్సెస్తోనే దెబ్బతీస్తా అని చెప్పి గట్టిగా చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మామూలుగా అయితే ఉండదు. ఇప్పటి వరకు నేను చెప్పే మాట ఏంటంటే, ఇప్పుడు మళ్ళీ మీకు జస్ట్ మీకోసం మాత్రమే, అంటే మీకోసం అంటే వీడియోలు చూసేవాళ్ళు కోసం కాదు, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో బాగా అర్థమైంటుంది వీడియో చూసే వాళ్ళకి, ఓకేనా? సో మీకైతే నేను క్లారిటీ చెప్తున్నా. నేను కొన్ని కొన్ని వీడియోలు తీసినప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు, నువ్వు అట్లా చేయొద్దురా వీడియోలు మంచిగా ఉండదు అది అని చెప్పి ఇంట్లో వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు నేను మీకు క్లారిటీ చెప్తున్నా, ఇంట్లో వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ మీ సజెషన్లు అయితే నేను ఇంకా తీసుకోను. వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానో ఏం చెప్పబోతున్నానో అంతా నేనే డెసిషన్ తీసుకుంటా. వీడియోలు చూసి ఏమైనా నచ్చకపోతే మీరు అడ్జస్ట్ అవ్వండి, కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ వేరే వేరే కానీ ఎవరైనా కానీ ఇంకైతే ఆపేది ఉండదు. సో బాగా కొంచెం మైండ్కి జ్ఞానోదయం అయింది. ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఎవరి వల్ల ఇక్కడికి వచ్చినానో మ్యాక్సిమం అందరికి తెలుసు. అంటే వాళ్ళ వల్లే వచ్చినా అని కాదు, వాళ్ళు చేసిన ఇబ్బంది వల్ల ఇంకా నాకు మైండ్ పనిచేయక ఇక్కడికి వచ్చేసిన అనమాట. ఎందుకంటే ఈ లైఫ్లో ప్రతిసారి దెబ్బ తింటామంటే ఎన్ని రోజులు అని ఓపిక ఉంటుంది. సో ఇప్పుడు తిన్న దెబ్బ అలాంటిది ఇలాంటిది కాదు. సో వాళ్ళకైతే చెప్తున్నా, వన్ ఇయర్లో మీకు ఆల్రెడీ అర్థం అవుతూ ఉంటుంది నా కాన్ఫిడెన్స్ ఏదో అంతా. సో ఆ టైం వరకు నా గురించి నెగిటివ్ స్ప్రెడ్ చేయడం కానీ, లేదా నా గురించి బ్యాడ్ ఇంప్రెషన్ తెప్పించడం కానీ ఇలాంటివి మీరు చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే వన్ ఇయర్ తర్వాత ఇంక నన్ను ఆపడము మీ తాతల తరం కూడా కాదు. ఈ మాట ఎవరు చెప్తా అంటే, ఎవరి వల్ల అయితే నేను ఇప్పుడు దెబ్బతిన్నానో వాళ్ళకైతే చెప్తాను, వన్ ఇయర్ తర్వాత నన్ను ఆపడం మీ తాతల తరం కూడా కాదు, గుర్తు పెట్టుకోండి. ఇదే గుట్ట మీద చెప్తున్నా, వన్ ఇయర్ తర్వాత ఇదే గుట్ట మీదకి వచ్చి మళ్ళీ ఇంకొక వీడియో పెడతా, అప్పుడు మీకు తెలుస్తుంది నా కాన్ఫిడెన్స్ ఏందో. అప్పటి వరకు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో లేదో, ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అవుతారో లేదో నాకైతే తెలీదు. నేను చెప్పిన మాటలు మీ మైండ్కి ఎక్కినాయి లేదా నేను చెప్పిన మాట మీద మీకు నమ్మకం ఉంది అంటే ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కూడా చేయండి. సో ఇలాంటి వీడియో కోసం వన్ ఇయర్ వరకు వెయిట్ చేయండి, సరేనా? ఇంకా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కంటెంట్ మళ్ళీ మాట్లాడదాము. అంటే ఇది కంటెంట్ కిందకి రాదు, ఇది డైరెక్ట్గా ఛాలెంజ్ విసురుతున్నా కొంతమంది వ్యక్తులకి. సో వాళ్ళైతే ఖచ్చితంగా ఓపిక్గా చూసుకుంటారు. తమ్నైల్ కూడా ఇదే వస్తుంది అనమాట, వన్ ఇయర్ తర్వాత ఆపడం మీ తాతల వల్ల కూడా కాదని చెప్పి. సో అది మనం ఏదన్నా క్లారిటీ చెప్పేస్తాము. ఇంకా ఇక్కడికి వచ్చినాక ఈడ పడే నేను కష్టాలు తిప్పలు ఎట్లా పడతానో అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. అంటే మనం చేసే పని చెప్పుకోవడానికి మొహమాటం ఎందుకు? యాక్చువల్గా నేను నిన్నటి వరకు బాధపడతాను. యాక్చువల్గా నేను ఒక వర్క్లోకి దిగినా ఒక టూ డేస్ బ్యాక్, చెప్పుకుందామా వద్దా చెప్పుకుందామా వద్దా చెప్పుకుంటే ఏమవుతుంది, బిగ్ ఇది బ్యాడ్ ఇంపాక్ట్ ఏమైనా పడుతుందా, నెగిటివ్ ఇంపాక్ట్ ఏమైనా వస్తుందా, ఇదే ఆలోచన మైండ్లో.
సో ఇంకా నాకు డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా, ఇంకా అనిపిస్తుంది హైదరాబాద్ మనకి సెట్ కాదేమో అని చెప్పి. కానీ ఓపికతో జస్ట్ రిలాక్స్ అయినా, ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్ చేసిన, రూమ్లో నుంచి చక్కగా గుట్ట మీదకి వచ్చిన, ఇక ఇక్కడికి వచ్చి వీడియోలో ఛాలెంజ్ చేసి మరీ చెప్పిన. సో వన్ ఇయర్ వరకు ఇంకా రాజంపేటలో అయితే కనపడను. సో ఏమున్నా హైదరాబాద్లో తెలుసుకొని రాజంపేటకు వచ్చి అప్పుడు మాట్లాడతా మన ఫాలోవర్స్తో కానీ సబ్స్క్రైబర్స్తో కానీ. ఇంకా పృథ్వీ టైం అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పి గట్టిగా అనుకున్నా. ఈ one year hard work success అనే థాట్ తప్పితే మైండ్లో నాకు ఇంకేం లేదు. సో డబ్బులు సంపాదించుకోవాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ దాని గురించి కూడా మీకు మళ్ళీ క్లారిటీ చెప్తా. సో అంటే మీరు నా వీడియోస్ చూసో లేకంటే నన్ను చూసో వీడేంద్ర ఇంత ప్రశాంతంగా ఉన్నాడు, రీల్స్ తీస్తాడు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తాడు, తిరుగుతాడు అన్నీ అనుకుంటూ ఉంటారు కదా. సో ఇంత జాలీగా ఉండే పర్సన్ మైండ్లో ఎన్ని టెన్షన్లు ఉంటాయి, వెనకాల ఎన్ని బాధలు ఉంటాయి అనేది మీకు తెలియాలి కదా. సో అదైతే నేను మీకు తొందరలో ఒక వన్ వీక్ కొంచెం వెయిట్ చేయండి. పాతటి మన రాజంపేట వీడియోలు ఒక ఐదో ఆరో ఉన్నాయి, అవి అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా హైదరాబాద్ ఒక సరుకు స్టార్ట్ చేద్దాము. సో ఓకే మరి ఉంటా, ఒక అర్ధ గంట మాట్లాడినా, నెక్స్ట్ ఇంకొక వన్ వీక్ తర్వాత ఇంకొక అర్ధ గంట మాట్లాడదాం మీకోసం. ఇంకా లైవ్లో కంటిన్యూగా వస్తూ ఉంటా, లైవ్లో మాట్లాడుతూ ఉంటా, సోషల్ మీడియాలో కూడా ఇంకా యాక్టివ్గా ఉంటా అని చెప్పి మాట ఇస్తున్నా. సరే మరి ఉంటా, బాయ్.